Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధా కృష్ణార్పణం రెండు వందల ముప్పై ఐదవ భాగం. ఆఫ్టర్ టూ ఇయర్స్, రెండు సంవత్సరాల తర్వాత maroon red cream colour kurta పైజామాలో నుదుటి మీద సిల్కీ హెయిర్ నాట్యం చేస్తుంటే అదే చెరగని అందంతో వాచ్ పెట్టుకుంటూ, రాధీ రాధీ టైం అవుతుంది, తొందరగా రా, అందరూ వెళ్ళిపోయారు అంటూ కిందకొస్తున్నాడు సంజయ్. ఎక్కడ రాధీ, అమ్మ ఇప్పటికీ రెండుసార్లు ఫోన్ చేసింది, ముహూర్తానికి టైం అవుతుంది అంటుంటే, అబ్బబ్బా నీకన్నీ తొందరే బావా, వస్తున్నాను కదా అంటూ పూజగది నుండి మెరూన్ కలర్ పట్టుచీరలో తల నిండా మల్లెపూలతో, మెడ నిండా ప్లెయిన్ జ్యువెలరీతో, ముఖంలో పసితనం పోయి కొత్తగా సంతరించుకున్న పెద్దరికం కనిపిస్తుంటే ప్లేట్లో తలంబ్రాల బట్టలు పెట్టుకుని వస్తున్నాను కదా బావా, ఎందుకు అరుస్తావు అని చిరుకోపంగా వచ్చింది రాధిక. నేను అరుస్తున్నానా? మరి నేను అరుస్తున్నానా? అన్నీ తీసుకురావాలిగా, మర్చిపోతే మళ్ళీ వెనక్కి రావాలి అని రాధిక అంటుంటే ఆమెను పైనుండి కింది దాకా చూస్తున్న సంజయ్ని చూసి, ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు, నీలో కాస్త పెద్దరికం వచ్చినట్టు అనిపిస్తుంటే. వచ్చినా ఏం ప్రయోజనంలే, ఓ ముద్ద ముచ్చట అంటూ పెదవి విరిచింది రాధిక. అదేంటి అలా అంటావు, నిన్న రాత్రేగా నిన్ను నిలువెల్లా అని సంజయ్ ఏదో చెప్పబోతుంటే కంగారుగా, చాలు చాలు, నేను చెప్తుంది అసలు దాని గురించి, కొసరు దాని గురించి కాదు. అసలుది కావాలంటే కొసరుని కొరుక్కు కొరుక్కు తినాలి, అసలే ఫ్రెష్గా జాం పండులా నిగనిగలాడుతున్నావు అని సంజయ్ ముందుకొస్తుంటే, ఇప్పుడు కాదు, టైం అవుతుంది బావా, నువ్వే కావాలంటావు, ఇస్తానంటే వద్దంటావు, ఎలానే అంటూ ఆమె చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు సంజయ్. నేనడిగినవన్నీ ఇస్తావా ఏంటి? అసలే నాలుగు సంవత్సరాల నుంచి మడిపట్టుకుని కూర్చున్నావుగా. ఆమె బుగ్గల మీద మైమర్పుగా పెదవులతో రాస్తూ ఆమె బుగ్గల మీద మైమరుపుగా పెదవులతో రాస్తూ నేనలా ఉన్నాను కాబట్టే నెల రోజుల్లో చదివి ఐఐటి ర్యాంక్ కొట్టావు, కానీ ఇప్పుడైనా అంటూ అతన్ని మీదకి లాక్కుంటే, ముద్దొస్తున్నావే అంటూ ఎర్రటి పెదవుల వైపు చూస్తూ ఆగలేక వాటిని అందుకోబోయాడు సంజయ్. సరిగ్గా అప్పుడే సంజయ్ ఫోన్ రింగ్ అవడంతో ఇద్దరూ ఉలిక్కిపడి దూరం జరిగారు. సంజు, టైం అవుతుంది, తొందరగా వచ్చేయండి అని రమ చెప్పడంతో, వస్తున్నామమ్మా, ఫైవ్ మినిట్స్ అంటూ లైన్ కట్ చేశాడు సంజయ్. అతని కాలర్ బటన్ని లాగుతూ, ఇంకా ఎన్ని రోజులు నన్ను దూరం పెడతావు బావా అని గోముగా అడిగింది రాధిక. ఆమె నడుమును పట్టుకుని గట్టిగా దగ్గరికి లాగి ఆమె మెడ మీద పంటి మీద ఘాటు వేస్తూ, కాస్త వెయిట్ చేయవే, నీ కోరిక తీరుస్తా.
ఈలోపు నేను ముసల్దాన్ని అయిపోతాను. నీ తమ్ముడికి చెల్లెలికి పుట్టే పిల్లల్ని ఇద్దరం కలిసి ఆడిద్దాంలే అని కోపంగా రాధిక అంటుంటే ఆమె మెడ మీద గట్టిగా పంటిగాటు వేశాడు సంజయ్. ఆ అంటూ మూలుగుతుంది రాధిక. ఆమె రెండు బుగ్గలు నొక్కిపట్టి, అంత అవసరం నీకేంటే? నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా? కాస్త ఓపిక పట్టు, నీ కోరిక తీరుస్తా అంటూ పెదవిని దగ్గరికి చేర్చి అంటి అంటనట్టుగా ఆమె పెదవుల మీద ముద్దు పెట్టి, టైం అవుతుంది తొందరగా పద అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యేసి తనని తీసుకెళ్లాడు Sanjay. Saketh weds Gautami, Savitha weds Sudheer అన్న పెద్ద పేరున్న ఫంక్షన్ హాల్ ముందు ఆగగానే చెరొక వైపు నుండి ఇద్దరూ అడుగులు వేయగానే వీళ్ల వెనుకే మరొక కారొచ్చి ఆగింది. అందులో నుండి గ్రే కలర్ సూట్లో నివాస్, పింక్ కలర్ పట్టు చీరలో ఒంటి నిండా నగలతో మెళ్ళో పచ్చని మంగళసూత్రాలు మెరుస్తుండగా మరో చేత్తో నిషాన్ చేతిని పట్టుకుని కారు దిగింది సరయు. ఏంటి నివాస్, ఇప్పుడా వచ్చేది? ముహూర్తానికి టైం అయిపోయింది, మీరు కూడా గెస్ట్లలాగా వస్తే ఎలా? అదెందుకు అడుగుతావు సంజు, ఇదిగో నీ ఫ్రెండ్ మేకప్ అంతా వేసుకుని రెడీ అయ్యేసరికి ఈ టైం అయింది అన్నాడు స నివాస్. నివాస్ భుజానికి గట్టిగా చరిచి, ఊరుకో బావా, ఏవో ఫోన్ కాల్స్ ఉన్నాయంటూ మాట్లాడుతూ లేట్ చేసింది నువ్వు, మళ్ళీ నన్నంటున్నావా అని చిరుకోపంగా సరయు అంటుంటే, మీరిద్దరూ తర్వాత తగులాడుదురు, ముహూర్తానికి లేట్ అవుతుంది, తొందరగా పదండి అంటూ నలుగురు హడావిడిగా మండపంలోకి వెళ్లేసరికి అప్పటికే సాకేత్, గౌతమి, సవితా, సుధీర్లు పీటల మీద కూర్చొనుండటంతో నవ్వుతూ వీళ్ల వెనక్కి వెళ్లి నిలబడ్డారు నలుగురు. పెళ్లి కూతురుల సిగ్గు తొందరలు పెళ్లి కొడుకుల ఓరచూపుల మధ్య అంగరంగ వైభవంగా ఇద్దరి పెళ్లిళ్లు జరుగుతుంటే చూస్తున్న అందరికీ కన్నుల పండుగగా ఉంది. ఈ రెండు సంవత్సరాల్లో వీళ్ళ జీవితాల్లో మార్పులతో పాటు సంతోషాలు కూడా సమానంగానే వచ్చాయని చెప్పాలి. చదువు పూర్తయ్యే వరకు రాధికతో ఎలాంటి ఫిజికల్ రిలేషన్ పెట్టుకోలేనని సంజయ్ తేల్చి చెప్పడంతో తన గురించి అంతలా ఆలోచిస్తున్న అతని మనస్తత్వానికి సంబరపడి కష్టపడి చదివి ఫస్ట్ అటెంప్ట్లోనే బెంగళూరులో ఐఐటి సీట్ సంపాదించింది రాధిక. తన సబ్జెక్ట్ కాకపోయినా ఆమెకు దగ్గరుండి అన్ని విషయాల్లో తోడుగా ఉంటూ ఆమెను మరింత శ్రద్ధగా చదివిస్తున్నాడు సంజయ్. వీళ్ల పెళ్ళైన రెండు నెలలకి సరయు నివాసుల పెళ్లి కూడా అంగరంగంగా జరిగిపోతే ముందుగానే ఒక కమిట్మెంట్తో ఉండడంతో కొంచెం టైం తీసుకున్నా ఇప్పుడిప్పుడే వాళ్ళిద్దరి మధ్య బావామరదళ్ల దూరం తగ్గి భార్యాభర్తల బంధం కొద్ది కొద్దిగా పెనవేసుకుంటుంది. మరీ పూర్తిగా భార్యాభర్తలుగా మారారా మారతారా అనేది ఎప్పుడు చూడాలి. సరయు పెళ్ళైన తర్వాత సుధీర్ అమెరికా వెళ్లి అక్కడ బిజినెస్ హ్యాండిల్ చేస్తూనే ఇండియాలో కూడా తన బ్రాంచ్ని ఓపెన్ చేయడానికి అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ తల్లిదండ్రులతో పాటు సవితతో కూడా సమానంగా టైం స్పెండ్ చేస్తూ రెండు సంవత్సరాలు హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మరోవైపు సాకేత్ అనుకున్నట్టుగా చిన్న కంపెనీని నలుగురు ఫ్రెండ్స్తో పది మంది ఎంప్లాయీస్తో స్టార్ట్ చేసిన తన కంపెనీని ఈ రెండేళ్లలో దాదాపు రెండు వందల మందికి ఉపాధి కల్పిస్తూ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లాడు. సాకేత్ టాలెంట్ పూర్తిగా అర్థమైన పరంధానికి కూతురు జీవితం గురించి ఇంకేమీ లే దిగులు లేదని అర్థమై ఈ రెండేళ్లు గౌతమిని పెళ్లి కాకుండానే అత్తారింట్లో వదిలిపెట్టేశాడు.
ముసలమ్మకి కూడా సంజయ్ దగ్గరుండి ట్రీట్మెంట్ ఇప్పించడం వల్ల కొద్ది కొద్దిగా నడుస్తూ తన పనులు తనే చేసుకుంటుంది ముసలమ్మ. పిల్లల జీవితాలు సంతోషంతో సాగిపోతుండడం, ముసలమ్మ రమ ఇద్దరూ తీర్థయాత్రలు చేస్తూ పుట్టే వంశోద్ధారకుడి కోసం ఎదురు చూస్తుంటే, జగన్నాథ్ కంప్లీట్ గా పాలిటిక్స్ నుండి రిటైర్మెంట్ తీసుకుని సుధీర్ ఇండియాలో స్టార్ట్ చేసిన బిజినెస్ ని అన్నతో కలిసి చూసుకుంటూ సరయుకు పుట్టే పిల్లల కోసం ఎదురు చూస్తూ సంతోషంగా శేష జీవితాన్ని గడుపుతున్నారు. ఆ రోజంతా పెళ్లి హడావిడితో గడిచిపోతే అనుకోకుండా ఆ రోజు రాత్రికే రెండు జంటలకి కార్యానికి ముహూర్తం కుదిరింది. నివాస్ సరయు ఒక గదిని రెడీ చేస్తుంటే సంజయ్ రాధిక మరో గదిని రెడీ చేస్తున్నారు. బావా, ఈ బెడ్ చూస్తుంటే నీకేమీ గుర్తు రావట్లేదా అని గోముగా అడిగింది రాధిక. పూలు చాలా రేటు ఎక్కువ ఉన్నాయనిపిస్తుంది రాధి అని సంజయ్ అనగానే, పీనాసుడు అందమైన పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని పూలు రేటు ఎక్కువయ్యాయట చిచి అని తిట్టుకుంటుంటే, ఏంటే గొణుగుతున్నావు? ఏం లేదులే, నీకంటే చిన్నవాళ్ళు నీ తమ్ముడు చెల్లెలు, వాళ్లకు కూడా పెళ్ళై ముహూర్తం కూడా కుదిరింది, మరి మనము అని సాగదీస్తుంటే, వాళ్ళిద్దరూ నీకంటే చాలా పెద్దవాళ్ళు, మరి నువ్వు ఇంకా చిన్నపిల్లవేనే అన్నాడు సంజయ్. పూలను పక్కన పెట్టి, సరిగ్గా చూడు, నీకంటికి నేను ఇంకా చిన్నపిల్లలా కనిపిస్తున్నానా బావా అని స్ట్రేట్గా నిలబడితే, ఇలా బుంగమూతితో అడక్కే, ఇప్పటిదాకా ఎక్కడో ఉన్న డౌట్ కాస్త కంప్లీట్గా క్లారిటీ అయిపోతుంది అన్నాడు సంజయ్. బావా ఏంటి మన ఫస్ట్ నైట్? ఎల్లుండి నీకు ఎగ్జామ్ ఉంది, ప్రిపేర్ అయ్యావా? పళ్ళు పటపటా నూరుతూ అవుతాలే చస్తానా అని గబగబా రూమ్ సర్దేసి వెళ్ళిపోతుంటే తనని చూసి నవ్వుకున్నాడు సంజయ్. బెడ్కి పూలను డెకరేట్ చేస్తూ, సరు నీకీ రూమ్ చూస్తుంటే ఏమనిపిస్తుంది? బోరగా అతన్ని చూస్తూ, నీకేమనిపిస్తుంది బావా? కళ్ళు మాత్రం పైకెత్తి మనిద్దరి ఫస్ట్ నైట్ గుర్తొస్తుంది అంటే సన్నగా నవ్వుతుంది సరయు. జరగని దాన్ని గుర్తు చేసుకోవడం ఎందుకని నవ్వుతున్నావా సరు అంటే, చిచి అలాంటిదేం లేదు బావా అంటూ పక్కకి తిరగ్గానే తన చేతిలో ఉన్న పొడవైన పూలమాలని ఆమె చుట్టూ వేశాడు నివాస్. వెనక్కి తిరిగి చూసింది సరయు. మెల్లిగా ఆమె దగ్గరికి వస్తూ ఆమె నడుం చుట్టూ చేతులను బిగించి, ఈరోజు ముహూర్తం బాగుందంట, మనం కూడా దీన్నే ఫిక్స్ చేసుకుందామా అని మైమరపుగా ఆమె మెడవంపులో తలపెట్టి చెప్తుంటే, ఈ మధ్య కొద్ది కొద్దిగా అతనిలో వస్తున్న మార్పుకి అతని స్పర్శకి కొద్ది కొద్దిగా అలవాటు పడిన సరయు, నీ ఇష్టం బావా అంటూ సిగ్గుతో తల కిందకి వాల్చేసింది. రెండేళ్లుగా బిజినెస్లోనే కాక తన విషయంలోనూ తన బిడ్డ విషయంలోనూ కన్న తల్లి కంటే ఎక్కువగా కేర్ తీసుకున్న సరయు మీద అభిమానం క్రమంగా ఇష్టంగా కొద్ది కొద్దిగా ప్రేమగా మారాగా ఆమె మెడ మీద ముద్దు పెట్టి, ఎక్కువ టైం తీసుకున్నానా అని అడిగాడు నివాస్. అతని వైపుకు తిరిగి అతడి మెడ చుట్టూ చేతులని హారంలా వేసి, లేదు, నువ్వు తీసుకుంది నన్ను ప్రేమించడానికి కాదు, మా అక్క స్థానాన్ని నాకివ్వడానికి, కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ అంటి అంటనట్టుగా అతని పెదవుల మీద ముద్దు పెట్టి దూరం జరగ్గానే, విడిపోతున్న అధరాలని ఒక్కటి చేస్తూ, నిన్నింక దూరం పెట్టను, త్వరగా మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం ప్లీజ్ అంటూనే విడిపోతున్న పెదవులని దగ్గర చేశాడు నివాస్. సవిత గౌతమిలను అందంగా అలంకరించి రాధికా సరయులు వాళ్ళిద్దరినీ చెరొక గదిలోకి పంపిస్తే ఇక మేం కూడా బయలుదేరతాం అంటూ నివాస్ వాళ్ళు వెళ్ళబోయారు. అదేంటి నివాస్, బాగా లేటయింది, ఈ రోజుకి ఇక్కడే ఉండొచ్చుగా? ఇద్దరూ ఒకరు ముఖాలు ఒకరు చూసుకుని, లేదులే సంజు, కావాలంటే రేపు మళ్ళీ వస్తాం, కొద్దిగా ఆఫీస్ వర్క్ కూడా ఉంది, ఇద్దరం కలిసి క్లియర్ చేయాలి అని సరయుని చూస్తూ నివాస్ చెప్తుంటే అతని మాటల్లో కనిపిస్తున్న తడబాటుకి నవ్వుకుని సరే మీ ఇష్టం అని సంజయ్ నవ్వడంతో వాళ్ళిద్దరి ఇంటెన్షన్ తనకు అర్థమైందని తెలియడంతో సరయు ఇబ్బందిగా తలంచుకుంటే చిన్నగా బ్లెష్ అవుతూ అందరికీ గుడ్ నైట్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు నివాస్ సరయులు. విన్నారు కదా ఫ్రెండ్స్, స్టోరీ ఆల్మోస్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్తో కంప్లీట్ అయిపోతుంది. వీళ్ళిద్దరూ ప్రస్తుతానికైతే హ్యాపీగానే ఉన్నారు, వీళ్లతో పాటు మిగతా వాళ్ళు కూడా. మరి మన అసలైన జంట రాధికా సంజయ్లు ఇంకా కలిసిందే లేదు. రాధిక అల్లరితో, సంజయ్ మొండితనంతో ఇంకా అలా గిల్లి కజ్జాలతో కొట్టుకుంటున్నారు. మరి తదుపరి ఎపిసోడ్లో నైనా వీళ్ళు కలుస్తారా లేదా రైటర్ గారు ఎలాంటి ముగింపునిస్తారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.